Story time Telugu.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న story తల్లి ప్రేమ. చల్లపల్లి అనే ఒక పల్లెటూళ్ళలో విశ్వనాథం, కామాక్షి అనే భార్యాభర్తలు ఉంటారు. వీళ్ళకి రాగిణి అనే కూతురు, శ్రీకర్ అనే కొడుకు ఉంటాడు. రాగిణి కన్నా శ్రీకర్ వయసులో బాగా చిన్నవాడు. రాగిణికి పెళ్ళయ్యి అత్తారింటికి వెళ్ళిపోతుంది. శ్రీకర్ తన డిగ్రీ పూర్తి చేసుకుని పక్కనే ఉన్న సిటీలో చిన్నపాటి ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తూ ఉంటాడు. ఇలా కొద్ది రోజులు గడుస్తాయి. ఒకరోజు శ్రీకర్ తన తల్లిదండ్రులతో ఇలా అంటాడు. అమ్మా, నాన్న, నేను మీతో ఒక విషయం చెప్పాలి. ఏంట్రా అది? అది అది నేనొక అమ్మాయిని ప్రేమించాను. మీరు వెళ్ళి వాళ్ళ పెద్దవాళ్ళతో మాట్లాడితే ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. ఆ మాట విన్న కామాక్షి, విశ్వనాథం ఒక్కసారిగా షాక్ అవుతారు. వెంటనే కామాక్షి కోపంగా,
ఏంట్రా నువ్వు మాట్లాడేది? మీ అక్క కూతురుండగా ఎవరినో ప్రేమించి నువ్వు పెళ్లి చేసుకోవాలనుకోవడమేంటి?
అవునరా, తన కూతురు మౌనికని నీకిచ్చి పెళ్లి చెయ్యాలని మీ అక్క ఎదురు చూస్తూ ఉంది. మేం కూడా నా మనవరాల్ని కోడలుగా చేసుకుంటామని మాటిచ్చాం. ఇప్పుడు ఈ విషయం తెలిస్తే మీ అక్క ఊరుకుంటుందా? అదేంటి నన్ను అలా అంటారు? నా అభిప్రాయం తెలుసుకోకుండా మీరు మాటలే ఇస్తారు. అయినా మౌనికని ఎప్పుడూ ఆ దృష్టితో చూడలేదు. పైగా మ్యాన్ రికాల్ చేసుకుంటే రేపు పుట్టే పిల్లలకు కూడా జన్యుపరమైన సమస్యలు వచ్చే అవకాశాలు కూడా ఎక్కువ.
నువ్వు ఎన్నైనా చెప్పు శ్రీకర్, మాకు నువ్వు ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు. నా మనవరాలే ఈ ఇంటి కోడలు కావాలి.
అవును, ఇందులో ఎటువంటి మార్పు లేదు అని విశ్వనాథం, కామాక్షి అంటారు. కాని కొడుకు పెళ్ళంటూ చేసుకుంటే ఆ అమ్మాయినే చేసుకుంటాను, లేకపోతే ఎప్పటికీ పెళ్ళే చేసుకోను అని మొండిపట్టు పట్టడంతో వాళ్లకు ఇష్టం లేకపోయినా శ్రీకర్ ప్రేమించిన కావ్యతో పెళ్లి జరిపిస్తారు కామాక్షి, విశ్వనాథం. పెళ్ళైతే చేస్తారు, కాని తన మనవరాలు చేసుకోవాల్సిన తన కొడుకుని మాయమాటలు చెప్పి తన వల్లో వేసుకుని పెళ్లి చేసుకుందని కావ్య మీద ద్వేషంతో ఉంటారు విశ్వనాథం, కామాక్షి. కామాక్షి పూజ చేస్తూ ఉంటుంది. విశ్వనాథం హాల్లో కూర్చొని టీవీ చూస్తూ ఉంటాడు. కావ్య వంటగదిలో వంట చేస్తూ ఉంటుంది. శ్రీకర్ ఆఫీస్కి వెళ్ళటానికి రెడీ అవుతూ బూట్లు తుడుచుకుంటూ ఉంటాడు. అప్పుడే చేతిలో స్వీట్ బాక్స్తో వస్తుంది పక్కింటి వసంత.
కామాక్షి వదినా, కామాక్షి వదినా.
ఏంటమ్మాయ్, చాలా హుషారుగా ఆనందంగా ఉన్నావు, చేతిలో ఏంటది?
అన్నయ్య గారు, ముందు ఈ స్వీట్ తీసుకోండి.
ఏంటి విశేషం?
చెప్తాను, ముందు స్వీట్ తీసుకో అన్నయ్య.
సరే అని స్వీట్ తీసుకుంటాడు విశ్వనాథం. అమ్మాయి కావ్య, పక్కింటి వసంత పిన్నిగారొచ్చారు, ఓ కప్పు కాఫీ తీసుకురా.
అలాగే మామయ్య, నువ్వు కూడా తీసుకో శ్రీకర్.
శ్రీకర్ కూడా స్వీట్ తీసుకుంటాడు.
ఇంతలో పూజ ముగించుకుని హాల్లోకొస్తుంది కామాక్షి.
ఏంటొదినా పొద్దున్నే అందరికీ స్వీట్లు పంచుతున్నావు? ముందు తీసుకో, చెప్తాను.
కామాక్షి కూడా స్వీట్ తీసుకుంటుంది. కావ్య కాఫీ తెచ్చి వసంతకిస్తుంది.
ఇప్పుడు చెప్పవే, ఏంటి విషయం? ఇప్పుడే కబురొచ్చింది, నా కోడలికి ప్రసవం అయిందంట. మా ఇంటి మహాలక్ష్మి పుట్టింది.
అంతే, ఆ మాట వినగానే అప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న కావ్య మొహంలోకి చెప్పలేని బాధొచ్చి చేరుతుంది. కామాక్షి విశ్వనాథ మోహంలో అశాంతి, చిరాకు ప్రత్యక్షమవుతుంది.
అదృష్టవంతురాలివి నువ్వొదినా, మాకు అదృష్టం లేదులే.
అంతా మన కర్మే, ఎవరి రాతని ఎవరు మార్చగలం. కావ్య తల వంచుకుని ఉంటుంది. తెలియకుండానే ఆమె కళ్ళల్లోకి కన్నీళ్ళొచ్చేస్తాయి. శ్రీకర్ కావ్యకి పెళ్ళై నాలుగేళ్లవుతున్నా కానీ పిల్లలుండరు. ఆ విషయంలో వాళ్ళు చాలా బాధపడుతూ ఉంటారు.
అవును, నీ కోడల కావ్య ఒట్టి మనిషా గట్టి మనిషా?
మాకంత అదృష్టం కూడానా?
పెళ్ళయ్యి నాలుగేళ్లు దాటింది కదా, ఏమిటి లోపం? హాస్పిటల్లో చూపించలేకపోయారా? ఎన్ని చేసి ఏం లాభంలే, పిల్లలు పుట్టే రాత లేనప్పుడు అందరికీ తల్లయ్యే అదృష్టం ఉంటదా చెప్పు.
ఆ మాటలకి కావ్య ఏడుస్తూ బెడ్రూంలోకి వెళ్ళిపోతుంది.
సరే వదినా, వెళతాను, అందరికీ స్వీట్లు పంచాలి
అని వసంత వెళ్ళిపోతుంది. అక్కడే ఉన్న శ్రీకర్ భార్య దగ్గరకు వెళ్ళబోతుంటే కామాక్షి,
ఒరే శ్రీకర్, ఇది ఎప్పుడూ ఉండే గోలే కదా, కొత్త ఏమి కాదుగా. నీకు ఆఫీస్కి లేటవుతుంది, బయలుదేరు.
మేం తిడతామేమోనని ముందుగానే ఇలాంటి నాటకాలాడ్డం నీ భార్యకు కూడా బాగా అలవాటైపోయిందిలే.
చూడ్డానికి మాత్రం ఏమి తెలియని దానిలాగా నోట్లో వేలి పెట్టినా కోరకలేని అమాయకురాల్లాగా ప్రవర్తిస్తా ఉంటది.
ఇప్పుడు నువ్వు వెళ్ళి ఆవిడ గారిని ఓదార్చకపోతే ఏమీ ఒరిగిపోదులే, వెళ్ళు. వాళ్ళ మాటకి ఎదురు చెప్పలేక శ్రీకర్ ఆఫీస్కి వెళ్ళిపోతాడు. కావ్య తన బెడ్రూంలో గోడలకి అంటించి ఉన్న చిన్నపిల్లల పోస్టర్స్ చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఇక మరోపక్క ఆఫీస్లో భార్య గురించే ఆలోచిస్తూ ఉంటాడు శ్రీకర్. తనతో మాట్లాడదామని ఫోన్ చేస్తే కావ్య లిఫ్ట్ చేయదు. శ్రీకర్ కొలిగైన వంశీ, ఏ శ్రీకర్, భోజనానికి క్యాంటీన్కి వస్తావా? లేదు వంశీ, నాకు ఆకలిగా లేదు, నువ్వెళ్ళు. ఏమైంది శ్రీకర్, డల్గా ఉన్నావే? మాకు పిల్లలు లేకపోవటంతో మా ఇంట్లో వాళ్ళు నా భార్యని సూటిపోటి మాటలంటున్నారు. నా వైఫ్ చాలా సెన్సిటివ్, అస్సలు తట్టుకోలేకపోతుంది. తప్పదు, భరించాల్సిందే. నేను నా భార్య కూడా అలాంటి బాధలు చాలానే పడ్డాం శ్రీకర్. పిల్లలు పుట్టకపోవడానికి కారణం భార్యాభర్తలు ఇద్దరూ అవుతారు కదా. కానీ అందరూ ఆ విషయం మర్చిపోయి భార్యని మాత్రమే టార్గెట్ చేస్తూ ఉంటారు. ఎందుకని? మన లోకం తీరే అంత శ్రీకర్. ఆడవాళ్ళకి ఆడవాళ్లే శత్రువులు, వేరే వాళ్ళెవరూ అవసరం లేదు. మగాళ్లకున్న పట్టు విడుపు ఆడవాళ్లకు ఉండదు.
ఏది ఒక్కసారి అనేసి మర్చిపోరు. గుర్తుంచుకొని మరీ అవకాశం దొరికినప్పుడల్లా సాధిస్తూనే ఉంటారు. పిల్లల్ని కనకపోవటం నా భార్య కావాలని చేస్తున్నట్లు, అదేదో తనకి సరదా అన్నట్లు, అసలు తనకి ఏ బాధ లేదన్నట్టు ఇంట్లో వాళ్ళు బయట వాళ్ళు అందరూ అలాగే అనుకుంటారెందుకు? అసలు అందరికంటే ఎక్కువగా బాధపడేదే తను. ఈ విషయం ఎందుకు ఎవరూ ఆలోచించట్లేదు? వాళ్ళకంతా తెలుసు కానీ దాన్ని పట్టించుకోరు. అది పట్టించుకుంటే నీ భార్య మీద పడి ఎడవడం కుదరదు కదా. ఏదో మీ మీద సానుభూతి చూపిస్తున్నట్టు, మీ మంచే కోరుకుంటున్నట్టు, మీకు పిల్లలు కలక్కపోవటం వాళ్ళనేదో తీవ్రమైన బాధకి గురి చేస్తున్నట్టు, బాధిస్తున్నట్టు నటిస్తూ మిమ్మల్ని అవహేళన చేయటం, బాధ పెట్టటం ఈ బయట జనానికి అదో రకమైన ఆనందం శ్రీకర్. ఈ జనం పోకడ ఇప్పుడు నాకు స్పష్టంగా అర్థమైంది వంశీ. మన దగ్గర లేని దాని గురించి మనపై జాలి పడుతున్నట్టు నటిస్తారు. అది మన దగ్గరికి వచ్చిన రోజు మాత్రం మళ్ళీ అసూయతో మనపై ఏడ్చి చేస్తారు. కరెక్ట్గా చెప్పావు. అందుకే వాళ్ళ మాటలు పట్టించుకోకుండా మన మానాన మనం మనకి నచ్చినట్టుగా ఉండాలి. లేకపోతే మాటలతోనే చంపేస్తారు ఈ జనం. కానీ నా భార్య ఇదంతా ఆలోచించే పరిస్థితిలో లేదు వంశీ. చెప్పింది పట్టించుకోదు. ఒకటే ఏడుస్తూ కుమిలిపోతుంది. తన్నలా చూస్తూ నేను తట్టుకోలేకపోతున్నాను. బాధపడకు శ్రీకర్ అని శ్రీకర్కి ధైర్యం చెప్తాడు వంశీ. కావ్య తల్లైన జానకి తన భర్త రాఘవయ్యతో ఇలా అంటుంది.
ఏమయ్యా, అమ్మాయి మళ్ళీ ఏడుస్తూ ఫోన్ చేసిందయ్యా.
పిల్లల గురించేనా?
అవును, మన అమ్మాయికి ఆ బాధ తప్ప ఇంకేముంది. వాళ్ళ అత్తగారు మామగారు బాగా తిడుతున్నారట.
ఏమిటో మన అమ్మాయి జాతకం అసలేమీ అర్థం కావటం లేదు. అన్నట్టు పసరేదో తాగిస్తే పిల్లలు పుట్టే అవకాశం ఉంటుందని ఊళ్ళో వాళ్ళు కొంతమంది నాతో అన్నారే, నువ్వేమంటావు?
అనేదేముంది, పిల్లలు పుట్టాలే కాని ఏదైనా చేద్దాం, మన అమ్మాయి చేత కూడా తాగిద్దాం.
ఏ పుట్టలో ఏ పావుందో ఎవరికి తెలుసు? ఏదో ఒక దారి చూపించి మన అమ్మాయి కడుపు పండించబోతాడా ఆ దేవుడు? నాకున్న చిన్న ఆశ అదేనే.
అంతేలేవయ్యా, మనం ఉన్న పరిస్థితికి ఏదైనా నమ్మడమే తప్ప వేరే దారి లేదు కదా. సాయంత్రం అల్లుడు గారు ఆఫీస్ నుంచి వచ్చాక ఫోన్ చేసి ఇద్దరికీ ఈ విషయం చెప్పి చూస్తాను.
అలాగే. కూతురిని తమ్ముడికిచ్చి పెళ్లి చెయ్యాలని ఆశపడిన రాగిని తమ్ముడు శ్రీకర్ మేనకోడల్ని కాదని కావ్యని ప్రేమ వివాహం చేసుకోవటంతో రాగిని చేసేదేమీ లేక తన కూతురు మౌనికకి వేరే సంబంధం చూసి పెళ్లి చేస్తుంది. మౌనిక భర్త ఉదయ్ ఏ పని చేయకుండా, పెళ్ళాన్ని పట్టించుకోకుండా, బాధ్యత లేకుండా తాగుతూ తిరుగుతూ ఉంటాడు. రాగిని తన భర్తైన హరితో,
ఏమయ్యా, అలా గోళ్ళు గిల్లుకుంటూ ఖాళీగా కూర్చుని ఉండే కంటే అమ్మాయి దగ్గరికి వెళ్ళి రావచ్చు కదా.
నేను వెళ్ళను, పొలంలో పనుంది, నువ్వే వెళ్ళిరా.
అన్నిటికీ ఆడ మనిషి వెళ్ళాలంటే ఎలా కుదురుతుంది? ఎప్పుడు చూడు నన్నే పంపిస్తావ్.
నేనేమైనా తిని ఊరికే కూర్చుంటున్నానా? నా పని నాకుంది కదా.
మీరు కాస్త అల్లుడికి భయం చెప్పండి. అన్నీ నేనే చెప్పాలంటే ఎలా?
మొగుడు ఇప్పుడు గుర్తొచ్చాడా నీకు? ప్రతి దాంట్లో నువ్వే తలదూర్చి నీ పెత్తనమే వెలగబెట్టావు కదా. నీ తమ్ముడి మీద కోపంతో వెనక ముందు ఆలోచించకుండా ఈ పెళ్లి చేశావు. ఇప్పుడు చూడు మన అమ్మాయి పరిస్థితి. అయినా అతనేమన్నా చిన్నపిల్లాడా భయం చెప్తే వినటానికి?
మీకు చేత కాలేదు కాబట్టే సంసార పెత్తనం నా చేతిలోకి తీసుకున్నాను.
చేతగాగ్గాదు, నీ గోల భరించలేక.
అసలు మీరు తండ్రేనా? ఇలా వదిలేసి కూర్చుంటే మన అమ్మాయి సంసారం ఏమవుతుందో ఆలోచించారా?
అది నీకే తెలియాలి. నువ్వే కదా ఏరి కోరి మరీ తెచ్చి ఈ సంబంధం చేశావు. మీ అమ్మ తరపు దూరపు బంధువులని చెప్పి నేను వద్దని చెప్పినా నా మాటిన్నావా?
ఇలా అవుతుందని నేను మాత్రం కలగన్నానా ఏమిటి? అమ్మాయి జీవితం బాగుంటుందనే కదా ఆలోచించాను.
మగాడి మాటతో పని లేకుండా వాడి మాట చల్లనివ్వకుండా ఆడదొక్కతే పెత్తనం కట్టుకొని చేస్తే ఇదిగో కాపురాలు ఇలాగే ఏడుస్తాయి.
మిమ్మల్ని అడగడం నాది బుద్ధి తక్కువ.
అయినా రోజు నీకు ఫోన్ చేసి ఉచిత సలహాలు ఇస్తుంది కదా మీ అమ్మ, అవి నెల్లి రమ్మని చెప్పపోయావా?
మాటకి ముందు మాటకి తర్వాత మా అమ్మ మీద పడేడుస్తారేంటి?
ఆవిడే కదా రోజు నీకు ఫోన్ చేసి మొగుడు మాట వినకూడదు, మొగుడు మాట చల్లనియ్యకూడదు, మొగిన్ని చెప్పు చేతల్లో పెట్టుకోవాలి, గుప్పెట్లో పెట్టుకోవాలని నీకు లేనిపోనివి నూరుపోసి ఇంటి పెత్తనం నీ చేతుల్లో పెట్టుకునేలా చేసింది. ఆ మాటలకు రాగినికి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు.
సర్లేండి, నా తిప్పలేవో నేను పడతాను, మీరు పొలం వెళ్ళండి. మంచం మీద పడుకొని ఏడుస్తూ కూర్చుంటే వంట పనులు ఇంటి పనులు ఎవడ చేస్తాడనుకున్నావు? మీ అమ్మ బాబొచ్చి చేస్తారనుకున్నావా?
ఆ మాటకి కన్నీళ్లు తుడుచుకొని వచ్చి మౌనంగా వంటింట్లోకి వెళ్తుంది కావ్య. మోగదాన్లా మౌనంగా ఉంటే మనమేమీ మాట్లాడకుండా కాసేపు తిట్టుకుని ఉండిపోతామని తన తెలివి.
ఈ మహాతల్లినని ఏం ఉపయోగం లేండి. అసలు మనవాడు మన మాట వినుంటే మనకి గతి పట్టేదా?
శని శని ఈవిడిగారి రూపంలో మనాడి నెత్తి మీద తాండవం చేస్తుంటే ఇక ఆడు మాత్రం మన మాట ఎట్టా వింటాడు చెప్పు.
అది నిజమేలేండి. ఎంచక్కగా మన మనవరాలు మౌనికం చేసుకొనుండుంటే ఎంత బాగుండేదో.
ఈ పాటికి ఇంట్లో బుడిబుడి నడకల బుజ్జి పాపాయిలు తిరుగుతూ ఉండేవాళ్ళు.
ఇలా జీవితాంతం కలలు కనడం తప్ప మనకు అదృష్టం లేనట్టుందయ్యా.
బయటికెళ్లాలంటేనే భయంగా ఉంది. నా వయసోళ్ళు వాళ్ళ మనవళ్ళు మనవరాళ్ళనెత్తుకుని ముద్దులాడుతుంటే అది చూసి నా ప్రాణం చచ్చిపోతుంది. వాళ్ళ మాటలు కావ్య మనసుని బాణాల్లాగా చీలుస్తాయి. తన జీవితంపై తనకి అసహ్యమేస్తుంది
ఇక నాకు పిల్లలు పుట్టే యోగం లేదు. ప్రతిరోజు మానసిక వేదనతో నలిగిపోతూ ఈ బ్రతుకు బ్రతకడం కంటే చావడం మేలు.
అని నిర్ణయించుకుని కావ్య విషం తీసుకుంటుంది. ఆ తరువాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం.